ఏపీలో మంత్రుల వ్యక్తిగత సిబ్బంది వ్యవహారంపై ఇప్పుడు తీవ్ర స్థాయిలో చర్చ మొదలైంది. ప్రతిపక్షంలో ఉండగా అండగా నిలబడ్డారనే మంచితనంతో అధికారంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలు అప్పగిస్తే పేనుకు పెత్తనమిచ్చినట్లు అయిపోతోందిట. తాజాగా హోంమంత్రి వ్యక్తిగత సిబ్బంది వ్యవహారం సీరియస్ కావడంతో మిగిలిన నేతలను కూడా అధిష్టానం అలర్ట్ చేస్తుందనే టాక్ నడుస్తోంది.
మంత్రుల పేషీల్లో ఏం జరుగుతోంది? బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దూకుడుగా వెళ్తున్నారా లేక సొంత అవసరాలకు ప్రాధాన్యమిస్తున్నారా? మంత్రుల పేషీల్లో సిబ్బంది పనితీరు ఎలా ఉంది? ఇలాంటి వివరాలపై ఆరా తీస్తోందంట ఏపీ ప్రభుత్వం. అటు పార్టీ హైకమాండ్, ఇటు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఈ అంశాలపై వివరాలు సేకరిస్తున్నాయట. తాజాగా హోంమంత్రి పేషీలో ఏపీ వ్యవహారం తీవ్ర వివాదానికి కారణమైంది. ప్రైవేట్ సెటిల్మెంట్లు, డబ్బు డిమాండ్ లాంటి ఆరోపణలు హోంమంత్రి పీఏపై వచ్చాయి. దీంతో పీఏని హోంమంత్రి విధుల నుంచి తప్పించాల్సొచ్చింది. ఏకంగా హోంమంత్రి పేషీలోనే ఇలాంటి వ్యవహారం వెలుగులోకి రావడంతో రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అటు నాయకత్వం కూడా అలర్ట్ అయినట్టు చెబుతున్నారు. హోంమంత్రి పేషీలోనే పీఏ ఘనకార్యాలు వెలుగు చూడడంతో అసలు మంత్రుల పేషీల్లో ఏం జరుగుతోందనే అనుమానాలకు తెరతీసింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వ వర్గాలతో పాటు పార్టీ నాయకత్వం కూడా మంత్రుల పేషీల్లో జరిగే వ్యవహారాలపై కన్నేసి ఉంచాలని భావించినట్టుగా తెలుస్తోంది. ఓ కన్నేసుంచాలని నిఘా వర్గాలకు ప్రత్యేకంగా ఒక బాధ్యతలు కూడా అప్పగించారంట. పేషీల్లో మాత్రమే కాదు, మంత్రులతో ఎవరెవరు తిరుగుతున్నారు, కూటమి పార్టీల నేతలేనా లేక వేరే పార్టీల నాయకులు ఎవరైనా ఉన్నారా, ఇలాంటి వివరాల్ని కూడా సేకరిస్తున్నారని చెబుతున్నారు. ఒకవేళ కూటమి పార్టీల నాయకులే అయితే వారు చేస్తున్న పనులేంటి, పార్టీకి ఎంతకాలంగా పనిచేస్తున్నారు, ఎన్నికలకు ముందు వారు పోషించిన పాత్రపైన కూడా నిఘా వర్గాలు వివరాలు సేకరిస్తున్నాయంట. మంత్రుల పేషీల్లో ఇప్పటికే చాలా మంది వ్యక్తిగత సహాయకులు, పిఏలు విధులు నిర్వర్తిస్తున్నారు. వీరంతా మంత్రులకు వ్యక్తిగతంగా తెలిసిన వాళ్ళు. ఎన్నికలకు ముందు తమకు విధేయతగా పనిచేశారని అధికారంలోకి రాగానే ఆయా పోస్టుల్లో మంత్రులు వాళ్లకు అవకాశం ఇచ్చారు. అయితే అధికారం దక్కగానే ఆవేశంతో కావచ్చు, లేకపోతే అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, వారు చేసే పనుల్లోని కొన్ని తరువాత వివాదాస్పదమవుతున్నాయి. డబ్బులు సంపాదించాలనే ఆలోచనలో ఇష్టానుసారంగా వ్యవహరించడంతో అసలుకే మోసం తెచ్చిపెడుతోంది. దీంతో అటు మంత్రులకే కాదు, పార్టీకి, ప్రభుత్వానికి కూడా స్పీడ్గా చెడ్డ పేరు వచ్చేస్తోంది.
ఇలాంటి పరిణామాలతో ప్రభుత్వం, పార్టీ వర్గాలు కూడా అలర్ట్ అయ్యాయి. కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, వ్యక్తిగత సిబ్బంది చేసే పనులపై కూడా నిఘా పెట్టాలని ప్రభుత్వ పెద్దలు సూచిస్తున్నారని చెబుతున్నారు.